ఉన్నారు చూసారా, మనం ఎలా అయితే వంగ తోట అయితే వచ్చేస్తాం. మళ్ళీ ఒక తమ్ముడైతే వంగ తోట ఎలా ఉందనేసి అయితే కామెంట్ అయితే పెట్టేశాడు. అందువల్ల అయితే నేను వంగ తోట వీడియో మళ్ళీ చేయాలనుకుంటున్నాను. నేను పైదైతే వంగ తోటలో చేసినప్పుడు అయితే ఆ తమ్ముడు పై వంగ తోట గుండా అయితే కామెంట్ అయితే పెట్టాడు. ఆ వంగ తోట మళ్ళీ మీకు చూపిస్తాను. నేను ఆ రోజు ఉడిసినప్పుడు అయితే ఈ వంగ తోట అయితే ఒక్కసారి అయితే చూపించాను. ఈ వంగ తోట గుండా అయితే నేను అసలు వీడియో అస్సలు తీయలేదు, ఎందుకంటే నాకు కొద్ది బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే తీయలేదు. చూడండి, ఇది కళ్యాణి పొడవంకాయ వేసుకున్నాం మనము. ఇది నేను ఫస్ట్ అయితే చేసిన తప్పల్ల పై వంగ తోటకైతే నేను చేసిన తప్పల్ల ఒకటే ఐటమ్స్ వేయడం వల్ల నాకు కొద్దిగా బాగా అయితే నాసు అయితే వచ్చేసింది. అందువల్ల నేనైతే 3 రకాలైతే ఎంచుకున్నాను. ఇదైతే కళ్యాణి యూఎన్ఆర్ వారిదే, చాలా బాగుంది కాయ, నాణ్యత కూడా చాలా బాగుంది. మార్కెట్లో 400, 4 అదే 500, 600, 450, 400 పై మాటగా పోతుంది ఇదైతే క్రేట్ అయితే బాక్స్ తీసుకుంటే. తర్వాత మనము తెల్లంగ తోట దగ్గరికి వచ్చేసరికి అయితే తెల్లంగ తోట అయితే వేసుకున్నాను, రౌండ్గా వేసుకున్నాను. ఇది ఒక ప్యాకెట్ వేసుకున్నాను, తెల్ల వంగ వేసాను. ఇది కూడా చాలా బాగుంది వంకాయలు. ఇది కూడా ఒక ప్యాకెట్ అయితే వేసాను, చాలా బాగా వస్తుంది క్రాప్ అదిని, చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగా వస్తుంది. చాలా ఒత్తిగా అయితే వేసాను అనిపిస్తుంది నాకైతే. కానీ ఇలాంటి చెట్లు అయితే వచ్చినప్పుడు మనకి ఇవి లాగేస్తాం కదా, అందువల్ల ప్లస్ పాయింట్ అయితే అవుతుందని అనుకుంటున్నాను నేను. వర్షాకాలం అయితే మనకి గుడ్డి చెట్లు అయితే ఎక్కువ వచ్చేస్తాయి. చూడండి ఎలా ఉన్నదో, ఇది కూడా పోతుంది ఈ మొక్క. ఇక్కడికి వచ్చేసరికి అయితే రౌండ్గా అయితే వేసుకున్నాను నల్ల వంకాయ. చూడండి ఎలా ఉందో, నల్ల వంకాయకి అయితే గడ్డి పీకుతున్నారు ఇప్పుడు. ఇది కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది క్రాపింగ్ మనకి. చూడండి, ఇది తెల్లంగా వేసుకున్నాం కదా. చూడండి ఇదంతా మొత్తం ఇది 4-5 కేట్లు అయితే అయిపోతుంది ఒక రోజుకి. ఈ తోటలో అయితే అమౌంట్ అయితే చాలా ఎక్కువగా వస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే. ఇలాంటి వీడియోస్ ఎన్నో కావాలనుకుంటే మీకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వరలక్ష్మి యూట్యూబ్ ఛానల్. అగ్రికల్చర్ వీడియోలు అయితే నేను చేయట్లేదు ఈ మధ్యనే, ఎందుకంటే రైతులు సపోర్ట్ చేయట్లేదు, రైతులకి కొంచెమైనా సరే సహకరించట్లేదు, లైక్స్ రావట్లేదు, వీడియో చూడట్లేదు, చూసినా సరే ఏంట్లే అనేసి అనుకుంటున్నారేమో తెలీదు. నేను కామెడీ వీడియోస్ అయితే చేస్తున్నాను, చూడండి. అదే ఛానల్లో కామెడీ వీడియోస్ అయితే పెడుతున్నాను, చూసి కొంచెం సపోర్ట్ అయితే చెయ్యాలి. చూడండి తెల్ల తోట ఎలా ఉందో, గడ్డి అయితే పీక్కుంటున్నాము. ఇది 4 సార్లు 5 సార్లు అయితే మొత్తం ఇప్పుడు ఐదోసారి అయితే గడ్డి పీకుతున్నాము. ఒకే ఒకసారి గుప్ప అయితే తవ్వాము. కానీ దీనికి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మేము ఇంకా గుప్ప అయితే తవ్వించాలనుకోవట్లేదు నేను. చూసారా ఇది ఎలా ఉంది అంటే ఎంత తెలుసా మీకు, ఇది మేము గడ్డి పీకిందంతా ఇందులోనే వేస్తాము, వేస్టేజ్ అంతానా. ఇదైతే వాటర్ అయితే మనకు వాటర్ పడినా సరే పీల్చుకుంటుంది, ఎండ కాసినా సరే ఇది బాగా పదునైతే కాస్తుంది అనేసి నేను గడ్డి పీకించిందంతా మొత్తము ఈ సెంటర్లో వేసేస్తున్నాను. చూడండి ఎలా వేస్తున్నాము, ఈ సెంటర్లో వేసేస్తున్నాం గడ్డి అంతాను. మొత్తం గడ్డి అంతా కూడా ఈ సెంటర్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా నేను ఇదే ఎరువు కింద పనిచేస్తుందని అయితే నేను గడ్డి అంతా కూడా ఇలా వేయించేస్తున్నాను. మొక్క మొక్కకి ఎరువు అయితే వేసుకున్నాము, మొక్క మొక్కకే పిండి కూడా వేసుకున్నాము మేము. చూడండి వంగతోట అయితే ఎలా ఉందో. అంట్ల మీద బెస్ట్ ఏంటనుకుంటున్నానంటే నేను కళ్యాణి అయితే బేగా ఏరియాలనుకుంటున్నాము. వేయడానికి కూడా ఇంట్రెస్ట్ అయితే బాగా వస్తుంది. తెల్లంగు కూడా అలాగే వస్తుంది. ఎప్పుడు బ్లాక్ వంకాయ వేసేదాన్ని, ఈసారి అయితే ఈ రెండు ఐటమ్స్ కూడా మార్చాను. ఇదైతే కాయ అయితే మనకి త్వరగా కూడుతుంది, కాయ పుచ్చు కూడా రావట్లేదు ఎక్కువగా. చాలా బెస్ట్ అయితే అనిపిస్తుంది. తెగులు తక్కువ దీనికైతే, తెగులు చాలా తక్కువగా ఉంది ఈ వంకాయ. చూడండి వేరుకొని 3 రోజులు అయితే అయింది. ఈ రోజైతే వేరుతాను, ఎన్నైతే చూద్దాము. ఇది మూడో క్రాపు, 2 క్రాపులు అయితే కట్ చేస్తాము. చాలా ఒత్తుగా వేస్తాను నేను. ఇలా సాల్లాగా వేసాను కదా, రెండే సాల్లాగా వేసినప్పుడు ఈ సాల్కి ఈ సాల్కి మధ్యలో అంటే వేస్తాను నేను. ఈ సాల్కి ఈ సాల్కి మధ్యలో అంటే వేస్తాను. కానీ నేను సెంటర్లో వేసుకుంటే సరిపోద్దేమో అనుకున్నాను. అప్పుడు ప్రాబ్లం అప్పుడుది. అప్పుడు ఎండాకాలంలో మా బోర్ వాటర్ చూపించాను కదా, మా బోర్ వాటర్ అయితే తక్కువ వస్తుంది, వాటర్ సరిపోదేమో అనేసి నేను ఇలా కాలాలంటే వేసాను. కానీ వర్షం వచ్చినా ఇది చాలా విసుకమడి కాబట్టిగా కలర్ కూడా చాలా బాగా వస్తుంది. షైనింగ్ చూడండి ఎంత బాగుందో వంకాయ, చాలా కలర్ఫుల్గా ఉంది. మార్కెట్లోకి వెళ్ళగానే తీసుకుంటున్నారంట ఈ వంకాయ అయితే. మాకైతే మరి ఈ మేడ బెస్ట్గా అనిపిస్తుంది మడి. చూడండి చాలా బాగున్నాయి. ఈ సైజ్ అయితే వేరుకుంటున్నాము, చాలా బెస్ట్గా ఉంది కలర్ అయితే. అంటి మీద వైట్ వంకాయ, మనకి వైట్ వంకాయ మెయిన్గా ప్రధానంగా చూసుకోవాలనుకుంటే రౌండ్ కాయ వేసాం కదా ఇటు సైడు. ఈ రౌండ్ కాయ అనేది చాలా వేగంగా వెళ్ళిన వెంటనే తీసుకుంటున్నారని చెప్తున్నారు మా వారు. నేనైతే మార్కెట్కి వెళ్ళట్లేదు ఈ మధ్య. అప్పుడైతే చాలా బాగా ఎక్కువగా నేనే వెళ్ళేదాన్ని మార్కెట్కి. మార్కెట్కి అయితే వెళ్ళడానికి నాకు అవ్వట్లేదు, చిన్న బేబీ ఉండడం వల్ల వెళ్ళట్లేదు మార్కెట్కి. లేకపోతే నేనే వెళ్ళిపోతాను మార్నింగే. ఈ మధ్య అయితే వెళ్ళట్లేదు.
చూడండి, ఈ కాయలు అయితే ఇంత ఇంత కాయలు పెరుగుతాయి మనకి. గమ్ము నిన్న వేరేసాము, ఇది నిన్న వేరేసాము, రేపు అయితే కోసుకుంటాం ఇవి. ఇంకా నిన్న వేరేసాము, పెద్ద సైజు అవుతాయి ఇవి. ఈ కాయలు ఇంత కాయలు అయితే అవుతాయి. చాలా బాగుంది ఇది. గమ్మును వేరేయడానికి కూడా ఒక మనిషి అయితే వేరేయచ్చు, ఒక గంటలో అయితే వేరేస్తాను నేను ఒకదాన్నే. 4 క్రేట్లు 3 క్రేట్లు అయితే అయిపోతున్నాయి. బాక్స్ అలికినట్టుగా ఉన్నా సరే 600కి 550, 600 ఫుల్గా మనం బోట్ లెక్కన వేసేలాగా ఉంటే 700, 800, 900 వరకు వెళ్తుంది. ఇంకా ఇది 1000 రూపాయలు కూడా వెళ్తుంది కేట్ అయితే. మా సైడ్ అయితే సబ్బవరం, ఇక్కడ సన్నిపాలెం సంతలో అయితే మేము అమ్ముతాం. విశాఖ జిల్లా సన్నిపాలెం సంత మార్కెట్కి అయితే తీసుకెళ్తాము. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేసేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో కావాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.